అని మేము కోరుతున్నాం. యువగళం సూపర్ సిక్స్ హామీల్లో యువగళం చాలా ప్రధానమైనటువంటి అంశం అధ్యక్ష. ఎన్నికల ముందు రాష్ట్రంలో అన్ని ప్రాంతాలు తిరిగి ఒక కోటి అరవై లక్షల కుటుంబాలలో దాదాపు కోటి మందికి, అంటే పద్నాలుగు సంవత్సరాల నుంచి నలభై ఏళ్ల మధ్య ఉన్నవారు, వారికి నెలకి మూడు వేల చొప్పున సంవత్సరానికి ముప్పై ఆరు వేల కోట్లు కావాలి అధ్యక్ష. కానీ బడ్జెట్లో మీరు కేటాయించింది కేవలం సున్నా మాత్రం అధ్యక్ష. మీ బడ్జెట్ అధ్యక్ష, నేను కొత్తగా మాట్లాడట్లేదు అధ్యక్ష, కేవలం మీ బడ్జెట్ బట్టి మాట్లాడుతున్నాను నేను, మీ కేటాయింపులోనే మాట్లాడుతాను అధ్యక్ష.
అధ్యక్ష
ప్లీజ్ ప్లీజ్ లోకేష్ గారు,
అధ్యక్ష బాబు సూపర్ సిక్స్ లో మొదటి హామీ నాకు బాగా తెలుసు. ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన, నిరుద్యోగ యువతి యువకులకి నిరుద్యోగ భృతి, ఉద్యోగం రాకపోతే చాలా స్పష్టంగా బాబు సూపర్ సిక్స్ మొదటి హామీ అది అధ్యక్ష. మీ ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో ఒక్క డిఎస్సి ఏర్పాటు చేయలేదు అధ్యక్ష. మెగా డిఎస్సి మేము ఏర్పాటు చేస్తున్నాం. పదహారు వేల మందికి ఉద్యోగాలు కల్పించే బాధ్యత నాది, దాంట్లో మీకు ఎలాంటి సందేహం అవసరం లేదు అధ్యక్ష. టీసీఎస్ తీసుకొచ్చాం, ఆర్సెలర్ మిత్తల్ తీసుకొచ్చాం. ఈరోజు రిలయన్స్ ఇండస్ట్రీస్ రెండు లక్షల యాభై వేల మందికి ఉద్యోగాలు కల్పించడానికి ఒప్పందం కూడా కుదిరించాం అధ్యక్ష. అది మా ప్రభుత్వం ఉన్న చిత్తశుద్ధి. ఇరవై లక్షల ఉద్యోగాలు తప్పనిసరిగా ప్రభుత్వం ప్రైవేట్ రంగంలో కల్పించే బాధ్యత మేము తీసుకుంటాం.
ఎల్ఓపి గారు, రఘుబాబు గారు, రఘు
అధ్యక్ష, సభ్యులు మాట్లాడుతున్నప్పుడు, బడ్జెట్ మీద మాట్లాడుతున్నప్పుడు దయచేసి తమరు నిన్న కూడా రిక్వెస్ట్ చేస్తాం అధ్యక్ష, మీరు ఈరోజు కూడా చెప్పండి అధ్యక్ష, నోట్ చేసుకోమనండి అధ్యక్ష. మంత్రులు మాకు అభ్యంతరం లే. ఆ వాళ్ళు సమయం వచ్చినప్పుడు వాళ్ళు సమయం వచ్చినప్పుడు వాళ్ళు దానిపైన వచ్చి రిప్లై ఇమ్మనండి అధ్యక్ష. అంతేగాని మాట interrupt చేసి మాట్లాడడానికి సంబంధించిన కాదు అధ్యక్ష.
okay okay okay
వారు చెప్పింది ఏంటి? ఇరవై లక్షల ఉద్యోగాలు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తున్నారు, లేకపోతే ఉద్యోగ భృతి ఇస్తున్నారు, నిరుద్యోగ భృతి ఇస్తున్నారు అని చెప్పారు. ఇరవై లక్షలకి లేనప్పుడు ఇరవై మరి ఏ సంవత్సరం నుంచి ఇస్తారు? ఐదు సంవత్సరాలు అయిపోయిన తర్వాత భృతి ఇస్తారా, లేకపోతే ఈ సంవత్సరం నుంచే ఇస్తారా? అది క్లారిఫికేషన్ కావాలి అధ్యక్ష. అదే ఆయన చెప్తుంది, ఇరవై లక్షల మంది ఉద్యోగాలు ఇస్తారంటే ఎప్పుడు ఇస్తారు?
Chairman sir
ఇరవై లక్ష
chairman sir sir పెద్దలు చెప్పినట్టు
ఒక్క నిమిషం.
okay okay okay
లేదు, డిబేట్కి వెళ్ళట్లేదు సార్.
కోటి మందికి ఇవ్వమంటున్నాడు నిరుద్యోగ భృతి.
okay okay hello
chairman గారు, డిబేట్కి వెళ్ళట్లేదు సార్. మేము కూడా చాలా ఓపిక్గా సభ్యులు ఏం చెప్పినా కూడా నోట్ చేసుకునేటువంటి విషయాన్ని మేం చేసుకుంటున్నాం, అధికారులు చేసుకుంటున్నారు. వాటికి అప్రాపరేట్ టైంలో రిప్లై చెప్పాలనేది మా ఆలోచన.
మీ రిప్లైలు ఇవ్వండి.
కాకపోతే నో, కాకపోతే అధ్యక్ష, పూర్తిగా రాంగ్ మెసేజింగ్ పబ్లిక్ వెళ్ళేటప్పుడు ఇవాళ గతంలో లాగా సభ అనేటువంటిది నాలుగు గోడల మధ్య లేదు, రిప్లై తర్వాత వారం రోజులకు రికార్డ్స్ పోవడం లేదు అధ్యక్ష, లైవ్ పోతుంది. లైవ్ పోయినప్పుడు చూసేటువంటి ప్రజానీకం దీన్ని మిస్అండర్స్టాండ్ చేసుకునే ప్రభావం ఉంది. మీడియా కూడా ప్రభావితమైపోయి రేపటికి రేపు ఏదో రాంగ్ న్యూస్ ప్రజెంట్ చేసే పరిస్థితి ఉందనుకున్నప్పుడు మాత్రమే ప్రభుత్వం సైడ్ నుంచి ఇంటర్ఫియరెన్స్ వస్తుంది తప్ప గత ప్రభుత్వం లాగా మేము ఇక్కడ కూర్చుని ఐదు నిమిషాలు మాట్లాడితే పది నిమిషాలు ఇంటర్ఫియరెన్స్ చేసే ఆలోచన ఈ ప్రభుత్వానికి లేదు. ఈ హైయెస్ట్ ఈ రెండు సభల్లో బహుశా అధ్యక్ష ప్రతిపక్షంలో నేనే ఎక్కువ ఉన్నాను కాబట్టి గవర్నమెంట్లో ఎట్లా ప్రతిపక్షంలో ఇబ్బందులు పెట్టారనేది నేను చూశాను. మూడు నిమిషాలు మాట్లాడితే ఐదు నిమిషాలు ఇంటర్ఫియర్ చేసిన రోజులు ఉన్నాయి. రవీంద్ర గారు మాట్లాడుతున్నారు, ఓపికగా వింటాం. మేము ఒక్కటే ఒకటేంటంటే పబ్లిక్కి టోటల్ రాంగ్ మెసేజింగ్ వెళ్తుంది అనుకున్న రోజు మాత్రమే ఇంటర్ఫియర్ అవుతున్నాం తప్ప otherwise will take note of everything.
మంత్రి గారు ఓ పని చేయండి. ఇప్పుడు ఆ సభ్యుడు అయిపోయిన తర్వాత ఆ, మీరు రిప్లై ఇవ్వండి. అంటే ఆ సభ్యుడు యొక్క ప్రసంగం అయిపోయిన తర్వాత రిప్లై ఇవ్వండి. Okay okay
ఈ మాంజాలు వచ్చిన తర్వాత ప్రజా అందరికీ ఎంటర్టైన్ ప్రజలకు సమాచారం వెళ్తిపోద్దని ఓ పని చేయండి, ప్రొసీజర్స్ మార్చండి, బిజినెస్ అడ్వైట్ కంపెనీ పెట్టండి, సభ్యుడు మాట్లాడితే అంటే రిప్లై ఇవ్వడం, మళ్ళీ అయిన తర్వాత మళ్ళీ పెట్టడం పెట్టండి, మేము వద్దాం లేదు.
please
last time record
Sir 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 valuable
please please వద్దండి.
తీద్దాం బొత్స గారు.
మంత్రి గారు చాలా వాల్యుబుల్ సజెషన్ ఇచ్చారు సార్.
ఇక్కడ ఉంటే ఒక రూలు, అక్కడ ఉంటే ఒక రూల్ ఎట్లా సార్? సార్ ఇక్కడ ఒక రూలు, అక్కడ ఒక
నో నేను చెప్తా
ఆ,
రూలు.
సార్, సత్యనారాయణ గారు మంచి వాల్యుబుల్ సజెషన్ ఇచ్చారు.
వినండి వినండి ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు మీరు చెప్పింది మీరు చెప్పింది
వినండి వినండి ఎల్ఓపి గారు వినండి వినండి చాలా మంచి ఆలోచన చేశారు సార్ మంత్రి గారు. ఆయన ఇదే సభలో మంత్రిగా ఇటువైపు ఉన్నప్పుడు జరిగినటువంటి ఐదు సంవత్సరాల రికార్డులు తీసి అదే సాంప్రదాయాన్ని పాటిద్దాం అధ్యక్ష, అదే సాంప్రదాయాన్ని.
అదే కోరుతున్నాం అధ్యక్ష,
because ఆయన చాలా డెమోక్రసీ గురించి మాట్లాడుతున్నారు.
మేము అదే కోరుతున్నాం.
అదే డెమోక్రటిక్ సంప్రదాయాన్ని గత ఐదు సంవత్సరాల్లో ఈ సభలో ఏం జరిగిందో అదే సాంప్రదాయాన్ని పాటిద్దాం అధ్యక్ష. ఒక్క డీవియేషన్ కూడా మళ్ళీ మేము మిమ్మల్ని అడగం అధ్యక్ష.
Okay please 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 Raghubabu గారు, సార్ సార్.